యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అమెరికా, అమెరికా, అమెరికా. నేటి దినాలలో ఏ కుటుంబంలో చూసినా ఇదే మాట, అమెరికా. అమెరికా వెళ్లడమే జీవిత గమ్యంగా స్థిరపడిపోయిన నేటి దినాల్లో అమెరికా దేశాన్ని, అక్కడి జీవన విధానాన్ని, సౌకర్యాలను, ఘనతను విడచి భారతదేశానికి విచ్చేయడం అంత చిన్న విషయమేమీ కాదు. అందున అమెరికా దేశంలో స్థిరమైన పరిచర్య చేస్తూ వేలాది మందిని ప్రభువులోకి నడిపించి వారి ప్రేమ, ఆదరణ, ఆప్యాయతలు ఆ ఘనమైన దేశంలో జీవించడం అలవాటైపోయి కూడా వాటన్నింటినీ తృణప్రాయంగా విడిచిపెట్టి త్యాగపూర్వకముగా కుటుంబముతో సహా తిరిగి విచ్చేసి భారతదేశాన్ని ప్రభువు కొరకు సంపాదించాలి అనే తృష్ణతో దేవుని పిలుపు మేరకు తండ్రి హృదయవాంఛను సాకారం చేసేందుకు ఆత్మల రక్షణా భారంతో ప్రార్థనాపూర్వకంగా జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్ చేపట్టిన పరిచర్య నిజంగా ఇది దేవుని ప్రణాళికే. జోషి అన్నగారికి దేవుడిచ్చిన దర్శనం యేసు అనుచరులు పరిచర్య. ఆ దైవజనులు ప్రారంభించిన ఈ పరిచర్య నిరాటంకముగా కొనసాగడానికి అలనాడు మోషే అనంతరం దేవుడు యెహోషువ, కాలేబులను ఎన్నుకున్నట్టుగా నేడు జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakht Singh ఇరువురిని ప్రభువే ఏర్పరుచుకున్నాడు. సహోదరుడు స్పర్జన్ అమెరికా దేశంలో gangsters, dacoits, smugglers, drug mafia gang లాంటి అత్యంత క్రూరమైన మనస్తత్వం గల వారి మధ్య బహుగొప్ప పరిచర్య చేసి రమారమి వెయ్యి మందిని ప్రభువులోకి నడిపించడమే కాకుండా ఆ కుటుంబాలను, వారి బిడ్డలను దేవుని భయభక్తుల్లో విశ్వాస జీవితంలో నడిపించడంలో విశేష కృషి చేసినారు. సహోదరులు స్పర్జన్ గారి కీర్తి అమెరికా వైట్ హౌస్ వరకు ప్రజ్వరిల్లింది. అంత శ్రేష్టమైన ఉన్నతిని ప్రభువు పిలుపుకు లోబడి అబ్రహాములా విడిచిపెట్టి భారతదేశానికి పూర్తిగా తిరిగి వచ్చి యేసు అనుచరులు పరిచర్యను పరిపూర్ణం చేయడమే కాక ఇక్కడ కూడా జైలు పరిచర్యలను, వైవాహిక జీవితంలో ఒడిదుడుకుల నివారణకు వాక్యాధారితమైన కౌన్సిలింగ్, యవ్వన బిడ్డల మధ్య మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా రిహాబిలిటేషన్, సువార్త పరిచర్య మొదలైన బాధ్యతాయుతమైన పరిచర్యలకు చిత్తశుద్ధితో ప్రార్థనాపూర్వకముగా పూనుకున్నారు. సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakht Singh అకుంఠిత దీక్షతో చేపట్టిన వీరి చర్యను మనము ప్రోత్సహిద్దాం, వారితో చేతులు కలుపుదాం, వారి కొరకు ప్రార్థిద్దాం. ఇది దేవునిచే, దేవుని చిత్తములో, దేవుని ప్రజల మధ్య చేపట్టిన పరిచర్య. రండి, యేసు అనుచరులమౌదాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో సమాధానాలు ఉన్నాయా? సమాధానం ఉన్న సమృద్ధి లేని పరిస్థితుల్లో ఉన్నారా? ఇలాంటి పరిస్థితుల్లో ఉండి మనం దేవుడి నుంచి దూరం ఉంటే ఏమి లాభం? సమాధానాలని సమృద్ధిగా బయలుపరిచే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ చిన్న వెంకట స్వామి గారు, సరోజిని గారు, వారు పల్నాడు డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, చిన్న వెంకట స్వామి గారిని, సరోజిని గారిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం. తండ్రి, సమాధానాలని సమృద్ధిగా బయలుపరచగలిగిన దేవుడు ఆయన యందు జీవిస్తే ఇవన్నీ మన జీవితంలో సమృద్ధిగా ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి వారు నడిపింపబడి కోట్లాది ప్రజలు రక్షణ సువార్త విని రక్షణ పొంది వారు కూడా నడిపింపబడాలని ఒక గొప్ప ఉద్దేశాన్ని మీరు అనుగ్రహించినందుకు, మీరు ప్రేరేపించి సహాయం చేసేటట్టు చేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. చిన్న వెంకట స్వామి గారికి, సరోజిని గారికి ఇచ్చిన సంతానము తండ్రి, కుమార్తె సౌజన్య కొరకై, కుమారుడు మహిదర్, మరొక కుమారుడు మహేష్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడి బలపరచండి ప్రభువా. సౌజన్య గారి భర్త ఆనంద్ బాబు గారి డిఎస్సి ఎగ్జామ్ కొరకే, బిడ్డ ఒక ఉద్యోగం కొరకే ప్రభువా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా కుమారుడు మహిదర్ ఆ బిడ్డ గవర్నమెంట్ ఉద్యోగం కొరకే, అదేవిధంగా తన భార్య రత్నకుమారి గారి ఉద్యోగం కొరకే ప్రార్థిస్తున్నాం. చిన్నస్వామి గారి, సరోజిని గారి ఆరోగ్యం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని, ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వారికి సత్య సమాధానాలను సమృద్ధిగా బయలుపరచెదను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనం. అదేవిధంగా ఆజ్ఞ, దేవుని యొద్దకు రండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. సూక్తి, వినయం అంటే తనను తాను సరైన అంచనా వేసుకోవడం. Humility is to make a right estimate of oneself. అవును తండ్రి, మా జీవితాల్లో మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. ఈ ఆజ్ఞానుసారంగా జీవించి మీ దగ్గరికి ఏ పరిస్థితుల్లో ఉన్నా మీ దగ్గరకు వచ్చి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ ప్రవ్వా, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రవ్వా, చిన్న వెంకట స్వామి గారిని, సరోజిని గారిని, వారి కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నీ దేవుడేడంచు.
నన్నడుగు సున్నారు ఎక్కడున్నావని చెప్పను. ఎలా ఉన్నావని చూపను. నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అమ్మా ఎలా ఉన్నారు? ఏంటి దిగాలుగా ఉన్నారేంటమ్మా? ఆరోగ్యం బాలేదా? కుటుంబ సమస్యల? లేకపోతే చెప్పుకోలేని ఏదన్నా సమస్యలు ఉన్నాయా? బిడలతో సమస్యలా? అమ్మ చెల్లెమ్మ భర్తతో సమస్య, తమ్ముడు భార్యతో సమస్యతో సతమతం అవుతున్నావా? ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీరుస్తారు అన్న అని అనుకుంటున్నావేమో. నీకు ఒక ఆదరణకరమైన మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మనము సేవించే దేవుడు మన సమస్యలను పరిష్కరించే దేవుడు. విన్నారు కదా? మనము సేవించే దేవుడు మన సమస్యలను పరిష్కరించే దేవుడు. మనము ఆరాధించే దేవుడు మనము పిలవగా పలికే దేవుడు. మనము పూజించే దేవుడు మన హృదయవాంఛలను తీర్చే దేవుడు. మనము నమ్మిన దేవుడు మనము ఆపదలో ఉండగా మనల్ని ఆదుకునే దేవుడు.
ఈరోజు నువ్వు వాక్యం వింటున్న నీవు నిస్పృహ, నిరాశ, కృంగుదలలో, హృదయము గాయమై కన్నీరు కారుస్తూ బాధలో నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. మీ గురించి ప్రార్థించే ఒక సంస్థ, మీ గురించి ప్రార్థించే అన్నదమ్ములు, మీ గురించి ప్రార్థించే సేవకులు ఉన్నారు అని మీరు ఈరోజు మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి దుఃఖమున్నా, ఎటువంటి నిస్పృహ, నిరాశ, కృంగుదల ఉన్నా సరే మీరు ప్రేరేపించబడి మాతో పంచుకోవాలి, నాతో పంచుకోవాలి అని ఆశపడినట్లయితే నాతో పర్సనల్గా మీరు మాట్లాడి, అన్న నాకు కౌన్సిలింగ్ కావాలి, నా బాధ నేను పంచుకోవాలి, నాకు పరిష్కారం కావాలి, వాక్యపు వెలుగులో నాకు పరిష్కారం కావాలి అని మీరు ఆశపడినట్లయితే మా టెలిఫోన్ లైన్స్కి, నా పర్సనల్ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మీ గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలో శక్తి ఉంది. Prayer moves mountains. Prayer moves the cloudy darkness away. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన శక్తి will move things. కాబట్టి మీ గురించి ప్రార్థించే అవకాశాన్ని మాకు దయచేయండి. మీ గురించి ప్రార్థించి ప్రతి శనివారము మీ గురించి ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు యేసు అనుచరులు హైదరాబాద్ కార్యాలయంలో జరుగుతున్నాయని చెప్తానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. మంచిది, మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈరోజు సిరీస్ని మనం ముగించుకుందాం. నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీవించండి. ప్రత్యేకంగా సమస్యలు, ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, పెద్దవారై బిడలతో సమస్యలు ఉన్నవారు నాతో ప్రార్థనలు ఏకీవించండి. ఎవరైనా జాగ్రత్త వినాలి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, యవనస్తులు నాతో మీరు మోకరించగలిగితే మోకరించండి. కలిసి మీతో ప్రార్థించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ఏకీవించండి. మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రత్యేకంగా నాయన నీ కృపా సింహాసనం దగ్గరికి వస్తున్నాం. నాయన వివాహంలో సమస్యలు, బిడలు లేకుండా ప్రభువా, కుటుంబంలో సమస్యలు, నాయన అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య సమస్యలు ఉన్న వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. ఐక్యపరచండి ప్రభువా. అపవాది వేసిన కలహాలు, అపవాది వేసిన భేదాభిప్రాయాలు, అపవాది నాయన ఏ బీజమైతే వేసి వారిని అల్లాడిస్తుందో నాయన తీసివేసి శాంతి సమాధానము నెమ్మది అనుగ్రహించండి అయ్యా. నాయన వీక్షిస్తున్న ప్రతి గృహంలో, వీక్షిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యం జరుగునుగాక. నీ వాక్యపు వెలుగులో ప్రభువా ఈరోజు వారి జీవితాల్ని పరీక్షించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకునే కృపను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థనలు ఏకీవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మనం ప్రార్థించిన రీతిగా శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత ప్రభువారు మీకు అనుగ్రహించాలని దేవుని సేవకుడుగా మరొకసారి ప్రార్థన చేస్తున్నాను. నేను వాక్యంలోకి వెళ్తానికి ముందుగా మరి నిన్న కార్యాలయంలో మా దగ్గరికి ఒక ఆయన చింతామణి గారు అని కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చారు. వారు ఆ బస్సులో పనిచేస్తూ బస్సు ప్రయాణికుల్ని ఆహ్వానించే ఆ ఉద్యోగంలో వారు ఉన్నారు. పెద్దవారు.
వారు వచ్చి ఆఫీస్కి వచ్చి చెప్పిన మాట, నాన్నగారు వాక్యం చెప్తుండగా, వాక్యం వింటున్నారు కదా, జాగ్రత్త వినాలమ్మా, ఏదో ఇంట్లో కూర్చొని రాస్తాం కాదు. నాన్నగారు వాక్యం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు నాన్నగారు వాక్యాన్ని, ప్రతి వాక్యాన్ని ఆయన నోట్స్ రాసి మాకు తమ్ముడికి చూపించినప్పుడు మా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందము. మరి వెళ్ళే ముందు ప్రార్థన చేయించుకొని నాతో తమ్ముడితో ఫోటో దిగారు ఆయన. కాబట్టి వీరి గురించి ప్రార్థన చేయండి. ఇంకో మాట, నేను ఎందుకు వీరిని ప్రస్తావించాను అనగా, వీరు ప్రతి రోజు ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు వాక్యం అయిన వెంటనే ఈ ఫ్యామిలీ ప్రేయర్ కింద ఈ సెవెన్ థర్టీ ఎయిట్ ఈ స్లాట్ పెట్టుకొని అయిన వెంటనే వారు డిన్నర్ చేస్తారన్నప్పుడు I was so blessed in my heart. నా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందం అనిపించింది. వారు అయిన వెంటనే సెవెన్ థర్టీ ఎయిట్ అయిన వెంటనే మేమందరము కలిసి కుటుంబంగా మేము డిన్నర్ చేస్తామని చెప్పారు అన్నప్పుడు it was so blessed. అనేకులు, నేను వచ్చిన ఈ మూడు సంవత్సరాల్లో అనేకులు వచ్చి ఈ మాట చెప్పారు, సెవెన్ థర్టీ టు ఎయిట్ అయిన వెంటనే కుటుంబ ప్రార్థన కింద మేము పెట్టుకున్నామని. నేను I encourage you, మిమ్మల్ని కూడా నేను ఎంకరేజ్ చేయాలని ఆశపడుతున్నాను. ఈ ఫాలో అవ్వాలని రూల్ లేదు, కానీ యేసు అనుచరులు family prayer, let me put it this way, యేసు అనుచరులు ఫ్యామిలీ ప్రేయర్ టైం రాసుకోండి. యేసు అనుచరులు ఫ్యామిలీ ప్రేయర్ టైం స్క్రీన్ మీద కూడా వచ్చింది కదా, seven thirty to eight o'clock యేసు అనుచరులు ఫ్యామిలీ ప్రేయర్ టైం. ఆయన వెంటనే మీరు ప్రార్థన చేసుకోండి కుటుంబంగా కలిసి. ఎటువంటి సమస్య, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరున్నా దేవుడు అవి తీసేస్తాడు. ఎందుకనగా కుటుంబంగా కలిసి మీరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి. ఐక్యత, దేవుని ఆత్మ చేత నడిపింపబడి, దేవుని వాక్యం చేత నడిపించబడి, వాక్యములో విశ్వాసం ఉంది, నమ్ముడు ద్వారా విశ్వాసం ఉంది, దేవుని వాక్యం వినుట వలన నమ్ముట ద్వారా శక్తి కలుగును. మంచిది. రెండు వారాలుగా మనం ఈ రూతు గ్రంథ ధ్యానాలు చేస్తున్నాం. సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయము. తప్పుడు నిర్ణయం అయిన తర్వాత మంచి నిర్ణయం తీసుకున్నట్టుగా నిన్న నేను చెప్పాను. మంచి నిర్ణయం. ఎటువంటి మంచి నిర్ణయము? రూతు ఒక నిర్ణయం తీసుకున్న రూతు ఏమన్నది? నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. చూసారా, తన పరిస్థితులు మారిపోయింది, తను ఆరాధించే దేవుడు మారిపోయింది, ఒక నూతనమైన కుటుంబం రూతుకు వచ్చింది. అది వేరే ప్రసంగం నేను చెప్తాను, కానీ ఆ నిర్ణయము అనే ఆ టెక్స్ట్ మీద నేను ఉంటున్నాను. సో మంచి నిర్ణయం తీసుకుంది. మంచి నిర్ణయం తీసుకొని నయోమి విన్నది, ఎప్పుడు బెత్లెహేంలో మాకు దీవెన ఉంది అని నయోమి విన్నది. నయోమి విన్న వెంటనే ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం బెత్లెహేంకి వెళ్ళిపోదాం కదా అని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తీసుకున్న నిర్ణయము ఈ రూతు కూడా అంగీకరించి వారు బెత్లెహేంకి ప్రయాణమై వెళ్ళారు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఎప్పుడైతే కుటుంబంలో జాగ్రత్త ఉంటున్నారు కదా, ఎప్పుడైతే కుటుంబంలో సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయం తీసుకొని నిస్పృహ, నిరాశ, కృంగుదలలు ఉన్నావో దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యం విన్న తర్వాత పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు గద్దించబడి పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడితే మంచి నిర్ణయం తీసుకోవాలి. నిన్న నేను చెప్పాను, వివాహంలో మంచి నిర్ణయం తీసుకోవాలి, బయటికి రావాలా మంచి నిర్ణయం తీసుకోవాలి, నీ ప్రాణం కాపాడుకోవాలి, నీకున్న ఫ్యూచర్ నువ్వు కాపాడుకోవాలి. లేకపోతే నువ్వు ఇంకా నాయకుడిగా లేకపోతే ఈ రోజు నుంచి అయినా నాయకత్వం వహించాలి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొంతమంది చెల్లెండ్రు, కొంతమంది వాళ్ళు అంటా అంటారు, అన్న మరి ఎప్పుడు చూసినా మీరు ఆ మగోళ్ళనే నాయకుడు, మగోళ్ళే నాయకుడు, మేము కాదా అని అంటారు. నేను అలాగ అంటలే, జాగ్రత్త వినండి. యేసు ప్రభు వారు మానవుడిని సృజించినప్పుడు మొట్టమొదటిగా మానవుడిని సృజించాడు, స్త్రీని సృజించలేదు. స్త్రీని సృజించి ఉంటే అది వేరే విషయము. పురుషుణ్ణి ఆయన సృష్టించి పురుషుడికి బాధ్యత అప్పచెప్పాడు. జాగ్రత్తగా వినాలి, బాధ్యత అప్పచెప్పాడు. ఏంటి ఆ బాధ్యత? The first work that God gave man is to the responsibility of Garden of Eden. Eden తోట ఆ ఆ బాధ్యతను పనిని అప్పచెప్పాడు. అందుకే పని పాట లేకుండా పురుషుడు ఉన్నాడు అని అంటే ఇంక నేనేం చెప్పాలో నాకు అర్థం కాదు. మనము పురుషులుగా, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటారు, మనము పని చేయవలసిన బాధ్యత, we have to work. పని చేయవలసిన, పొదుగూకుల టీవీ చూస్తూ పొదుగూకుల ఇంట్లో ఉండి పని పేట లేకుండా అట్లా గాలి తిరుగుళ్ళు తిరగకూడదు. పురుషుడు అంటే పురుషుడు అంటే కష్టపడాలి, పురుషుడు అంటే చెమటూర్చాలి, పురుషుడు అంటే కుటుంబాన్ని పోషించాలి, పురుషుడు అంటే బిడ్డలను చూసుకోవాలి, పురుషుడు అంటే ఒక నాయకుడుగా వ్యవహరించాలి. అనేక సార్లు కొంతమంది భర్తలు ఏం చేస్తూ ఉంటారంటే భార్యను దోస్తారు. నువ్వు వెళ్ళి పని చేసిరా, నేను ఇంట్లో ఉంటాను, నేను ఇంట్లో ఉండి అంటులు తోముతాను, నేను ఇంట్లో ఉండి బట్టలు ఉతుకుతాను, నేను ఇంట్లో ఉండి అన్నీ సమకూరుస్తాను, నువ్వు వెళ్ళి రా అని చెప్తారు. This is not right. ఇప్పుడున్న నవనాగరికతలో మీరు రైట్ అంటారేమో కానీ వాక్యపు వెలుగులో కాదు అది. ఇంకో మాట, నన్ను తప్పర్థం చేసుకోకూడదు. భార్య కూడా పనిచేస్తుందంటే పర్వాలేదు, ఇప్పుడున్న ఖర్చుకి ఇద్దరు కలిసి పనిచేయాలి. ఇద్దరు కలిసి పనిచేస్తే పర్లేదు, అకుల్లా ప్రిసిల్లా వలె కలిసి పనిచేస్తే పర్లేదు. అంతేగాని భర్త ఇంట్లో కూర్చొని భార్య వెళ్ళి పనిచేస్తే that's wrong. జాగ్రత్త వినాలి. రాంగ్ థియాలజీ ఈ మధ్యలో ఎక్కువైపోయింది. ఇంకోటి ఈ డిఫెండింగ్ ఎక్కువైపోయింది. జాగ్రత్తగా మంచి నిర్ణయం తీసుకుంది. ఏమని? బెత్లెహేంకి వెళ్ళిపోదాం కదా. మీరు కూడా మంచి నిర్ణయం తీసుకోవాలి. మంచి నిర్ణయం తీసుకుంది నయోమి. ఏంటి? బెత్లెహేంకి వెళ్ళిపోదాం. ఏంటిది? హౌస్ ఆఫ్ బ్రెడ్ అనగా ఈ మోయాబీలో కరువు, మోయాబీలో కష్టపడ్డారు, మోయాబు దేశంలో ఉండి అక్కడ అన్య దేవతలను పూజించేవారు, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా, యెహోవా దేవునికి వ్యతిరేకంగా చేసేవారి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి? మంచి నిర్ణయం తీసుకున్నారు. బెత్లెహేములో సమృద్ధి ఉంది, బెత్లెహేములో దేవుడు దీవించాడు అని వారు తెలుసుకొని వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మంచి నిర్ణయం తీసుకొని వారు వెళ్ళారు. జాగ్రత్తగా వినండి, నేను ముగించేస్తున్నాను ఈరోజు అమ్మ. మంచి నిర్ణయం తీసుకొని వెళ్ళారు. వింటున్నారు కదా? మంచి నిర్ణయం తీసుకొని వెళ్తున్నప్పుడు వ్యతిరేకత. నయోమి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని బెత్లెహేముకి వెళ్ళిన వెంటనే బెత్లెహేము వాళ్ళు ఎంతో సంతోషంగా ఆహ్వానించారు. కానీ ఆహ్వానించిన తర్వాత తిను సంతోషపడటానికి బదులుగా ఏమంటుందో చూడండి. అనేక సార్లు నీ నా జీవితంలో కూడా అదే రీతిగా మనము స్పందిస్తూ ఉంటాం. చూడండి పంతొమ్మిది ఇరవై వచనం.
వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి.
మనం విన్న రీతిగా వారు ఎప్పుడైతే బెత్లెహేములకు తిరిగి వచ్చారో, బెత్లెహేములో పట్టణంలో ఉన్న వారు అందరూ వారిని ఆహ్వానించారు. ఎంతో సంతోషంతో వారు ఆహ్వానించారు. అరే ఇది నయోమి కదూ, నయోమి కదూ అని అంటే అక్కడ ఇరవై వచనంలో మనం చదివిన రీతిగా ఏమంటుంది, మీరు నన్ను ఆమె ఆ శాశ్వతుడైన దేవుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి. చూసారా, దేవుడు కలుగు చేశాడా? వింటున్నారా అమ్మా? వింటున్నారా తమ్ముడు చెల్లెమ్మ? దేవుడు కలుగు చేశాడా? దేవుడు కలుగ చేయలేదు వారికి దుఃఖం. వీరికై వీరు ఎవరు? నేను చెప్పాను కదా గత రెండు వారాల్లో, సొంత నిర్ణయం తప్పుడు నిర్ణయం ఎలిమెలేకు తీసుకున్నాడు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా కుమారులు చనిపోయారు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా విధవరాలు అయిపోయారు. భర్త తీసుకున్న నిర్ణయం ద్వారా నయోమి కూడా విధవరాలు అయిపోయింది. ఎంత విచారకరమైన సంగతి. కానీ దేవుడు నాకు ఇది పెట్టాడు అని అంటది. మన జీవితాల్లో కూడా అంతే. మన సొంత నిర్ణయాలు తీసుకుంటాం. వివాహంలో సొంత నిర్ణయము, వివాహంలో అది ఫెయిల్యూర్ అయిపోయింది అనుకో, దేవుడే ఇలా చేశాడు, దేవుని మీద ఆధారపడి నేను చేసుకున్నాను, నాకు నా జీవితం నా వివాహం ఇలాగ అయిపోయింది. ఉద్యోగాల్లో సొంత నిర్ణయాలు, అరే చేస్తుంటే సడన్గా నా ఉద్యోగం పోయింది, లేకపోతే పిల్లలు పెంచుట్లో ఏ దాంట్లో అన్నా మనం సొంత నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకొని అది ఫెయిల్ అయినప్పుడు దేవుని మీద వేసేసి దేవుడే ఈ రీతిగా చేశాడు అనే ఆస్కారం ఉంది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు వారికి దుఃఖం కలిగించలే. వారు ఏం చేస్తుంది తెలుసా? నయోమి భర్త మీద ఇద్దరు కుమారుల మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది. నాకు సమయం లేదు దాన్ని ఎక్స్పోజిషన్ చేస్తానికి, కానీ దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, యెహోవా దేవుని మీద ఆధారపడటానికి బదులుగా భర్త ఇద్దరు కుమారుల మీద ఆధారపడుతుంది. అమ్మ ఈరోజు అడుగుతున్నాను, దేవుని స్థానం నీ భర్తకి ఇస్తున్నావేమో, దేవుని స్థానం నీ కుమారులకి ఇస్తున్నావేమో. Anything that you put above God, ఏదైనా దేవుని స్థానం కంటే, దేవుని కంటే నువ్వు ఎక్కువ ప్రేమించి భర్తను, భార్యను, కుమార్తెను, కుమారుణ్ణి, ఉద్యోగాన్ని, సేవను నువ్వు ఏదైనా దేవుని కంటే ఎక్కువ ప్రేమించినట్లయితే అది నీ జీవితంలో విగ్రహమే. విగ్రహం అంటే ఏదో పెట్టేసి పూజ చేస్తాం కాదు. యేసు ప్రభు కంటే నువ్వు దేన్నైతే ఎక్కువ ప్రేమిస్తావో అది ఏదైనా కావచ్చు నీ జీవితంలో. భర్త, భార్య, బిడ్డలు, కుమార్తెలు, కొడుకు, ఉద్యోగము, స్పోర్ట్స్, ఏదైనా దేవుని కంటే ఎక్కువ ఏదో ఇంపార్టెన్స్ ఇస్తావో అది నీ జీవితంలో విగ్రహమే అయిపోయింది. సొంత నిర్ణయం తీసుకున్నాడు ఎలీమెలెకు. కుటుంబాన్నంతా మోయాబు తీసుకొచ్చాడు. ఆ మోయాబు తీసుకొచ్చినప్పుడు తప్పుడు నిర్ణయంగా మారిపోయింది. అక్కడ ఉంటాం, అక్కడ కాపురం చేస్తాం, తప్పుడు నిర్ణయం అయిపోయింది. దుఃఖము, కన్నీరు, బాధ గుండా వెళ్తున్నప్పుడు నయోమి ఒక మంచి నిర్ణయం తీసుకుంది, నేను తిరిగి బెత్లెహేంకి వెళ్తానని. నాలుగో చెప్పి నేను ఈ శీర్షిక ముగిస్తాను. సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయము, మంచి నిర్ణయము, శక్తివంతమైన నిర్ణయం, the powerful decision. ఈ మంచి నిర్ణయం ఎప్పుడైతే తీసుకుందో ఆ నిర్ణయము శక్తివంతమైన నిర్ణయముగా మారిపోయింది. ఎప్పుడైతే ఈ మంచి నిర్ణయం తీసుకుందో దాని పరిణామము శక్తివంతమైన నిర్ణయం, the powerful choice.
ఎటువంటి పవర్ఫుల్ చాయిస్ అనగా, నయోమి తిరిగి వచ్చింది. నన్ను మారా అని పిలవండి అని దుఃఖంతో ఉంది. నన్ను మారా అని పిలవండి అని అంటే అక్కడ అంటున్నారు, ఎందుకు మారా అని పిలవాలి, నిన్ను ఎందుకు మారా అని పిలవాలి? నువ్వు అనుకుంటున్నావేమో నా జీవితం ఈ రీతిగా అయిపోయింది, నన్ను నయోమిలాగా కాదు, నా పేరు నయోమి కాదు, మారా అని పిలవండి, నేను దుఃఖంలో ఉన్నాను, దేవుడు నాకు అన్యాయం చేశాడు అని అనుకుంటున్నావు అమ్మా. నో, దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. మనము చేసిన పనులకి దేవుని మీద మనం వేస్తామేమో కానీ దేవుడు ఎన్నడూ అన్యాయం చేసే దేవుడు కాదు. నువ్వు ఎప్పుడైతే మంచి నిర్ణయం తీసుకున్నావో ఆ మంచి నిర్ణయాన్ని శక్తివంతమైన నిర్ణయంగా మార్చగలిగిన శక్తి గల దేవుడు. బెత్లెహేంకి వచ్చింది. ఆ బెత్లెహేంలో నేను షార్ట్గా చెప్తాను, అక్కడ రూతు బోయాజును కలుసుకుంది. మంచి నిర్ణయం శక్తివంతమైన నిర్ణయంగా మారింది. ఎందుకు అనగా రూతుని విమోచించిన బోయాజు, చూడండి, రూతుని విమోచించిన బోయాజు, బోయాజు ద్వారా ఈ రూత్ ఏమైందంటే great grand mother, great grand దావీదు రాజుకు గ్రేట్ గ్రాండ్ మదర్గా అయింది. దావీదు వంశావళుల నుంచి యేసు ప్రభు వచ్చారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. చూసారా, నేను ముగించేస్తున్నా. తప్పుడు నిర్ణయం తీసుకుని సొంత నిర్ణయం కుటుంబంలో నుంచి వచ్చి నిస్పృహ, నిరాశ, కృంగుదల, కన్నీరులో ఉండి దేవుని మీద ఆధారపడి, వింటున్నారు కదా అమ్మ చెల్లెమ్మ, దేవుని మీద ఆధారపడి మంచి నిర్ణయం తీసుకుంది. ఆ మంచి నిర్ణయం శక్తివంతమైన నిర్ణయంగా మారింది. తను అనుకోని ఉండి ఉండదు. మోయాబులో దుఃఖంలో ఉన్నప్పుడు, భర్త చనిపోయినప్పుడు అనుకోని ఉండి ఉండదు. కానీ ఎప్పుడైతే మంచి నిర్ణయం తీసుకుందో, ఎప్పుడైతే తిరిగి బెత్లెహేంకి వచ్చిందో, పరిస్థితుల్ని మార్చిన దేవుడు, దుఃఖాన్ని ఆనందంగా మార్చిన దేవుడు, బాధని సంతోషంగా మార్చిన దేవుడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మంచి నిర్ణయం తీసుకోవచ్చు. మంచి నిర్ణయం శక్తివంతమైన నిర్ణయంగా మారుతుంది. దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు, దేవుని మీద ఆధారపడి నువ్వు నిర్ణయం తీసుకున్నావు. ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, రూతు వలె బాధపడుతున్నావేమో, రూతు వలె విధవరాలై ఉన్నావేమో, రూతు వలె నువ్వు బాధపడుతున్నావేమో, నయోమి వలె బాధపడుతున్నావేమో, నీ భర్త నీ కుమారులు తీసుకున్న నిర్ణయానికి నువ్వు పరిస్థితులు గుండా వెళ్తున్నావేమో, దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అలనాడు రూతుని దీవించిన దేవుడు, అలనాడు నయోమికి జ్ఞానాన్ని ఇచ్చి మళ్ళా తిరిగి బెత్లెహేముకి తిరిగి వచ్చిన దేవుడు మళ్ళా ఆయన యొద్దకు తిరిగి రావాలని ఆశపడుతున్నాడు. ఈ రాత్రి నువ్వు చేయవలసిన పని, ఉన్న పాటనున్న చోటున ప్రభువా మంచి నిర్ణయం తీసుకునే జ్ఞానాన్ని నువ్వు నాకు దయచే ప్రభువా, శక్తివంతమైన నిర్ణయంగా మార్చు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు నాయన మంచి నిర్ణయము, శక్తివంతమైన నిర్ణయము తీసుకున్న ద్వారా మా జీవితాలు, మా కుటుంబాలు, వివాహాలు ఏ రీతిగా నాయన దీవించబడతాయో మేము విన్నాం. దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు నాయన ఈ కార్యక్రమం వింటూ ఈ సిరీస్ ద్వారా దీవించబడిన బిడ్డలందరినీ నీ కృపా హస్తాల్లో పెడుతున్నాను నాయన. ధైర్యమైన నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకున్న ఆ నిర్ణయాన్ని శక్తివంతమైన నిర్ణయాలుగా మీరు నాయన మార్చండి. రూతును దీవించిన దేవా, నయోమిని దీవించిన దేవా, నాయన నీ వంశావళిలో వచ్చే ధన్యతను, అద్భుతాన్ని దయచేశావు. అదే అద్భుతము బిడ్డల జీవితంలో జరుగును గాక అని ప్రార్థన చేస్తూ మళ్ళా వచ్చే వారం కలుసుకునే పర్యంతము ప్రభువా నీ కృప, నీ క్షేమము, నీ కనికరము, నీ దీవెన వారిపై ఉంచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.